ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పొదిలి పట్టణంలో జూన్ 11వ తేదీ అనగా రేపు పొదిలి పట్టణంలో రైతు పోరుబాట కార్యక్రమంలో భాగంగా పొదిలి పొగాకు బోర్డు నందు పొగాకు రైతులతో భేటీ అయ్యి అక్కడ ఆ పొగాకు రైతులతో భేటీ అయిన అనంతరం ఆ కార్యక్రమానికి విచ్చేసే సందర్భంగా పొదిలి పట్టణంలోని దర్శి రోడ్లందు మనం హెలిప్యాడ్ దగ్గర ఉన్నాం. హెలిప్యాడ్ దాదాపుగా 90% ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. చుట్టూ హెలిప్యాడ్ చుట్టూ ఆ బ్యారికేడ్లు సంబంధించిన చుట్టూ బారికేడ్లన్నీ నిర్మాణం చుట్టూ బారికేడ్లన్నీ ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. బ్యారికేడ్లు సుమారు 2 ఎకరాల విస్తీర్ణంలో దాదాపు చుట్టూ బ్యారికేడ్లు వేశారు. దాదాపు ఈరోజు సాయంత్రానికల్లా దాదాపు ఇప్పటికే 90% దాకా ఏర్పాట్లన్నీ సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తయినాయి. దాదాపు బయట ఫ్లెక్సీలు ఏర్పాటు చేయటం, దాదాపుగా ఇక్కడ ఉన్న హెలిప్యాడ్కి సంబంధించిన పార్ట్ మొత్తం దాదాపు 90% దాకా పూర్తయిన పరిస్థితి ఉంది. తర్వాత ఈరోజు మధ్యాహ్నం అడిషనల్ ఎస్పీ అధికారి వచ్చి ఇక్కడ పూర్తి ఏర్పాట్లు, ఇక్కడ భద్రతా ఏర్పాట్ల గురించి, తర్వాత పోలీస్ యంత్రాంగం, పోలీసులు సాయంత్రం దీన్ని స్వాధీనం చేసుకొని పోలీసు ఆధీనంలో దీన్ని ఉంచుకునే విధంగా ఏర్పాటు జరిగే పరిస్థితి అనేది మనకు తెలుస్తుంది. మొత్తం మీద సాయంత్రం కల్లా దీనికి పూర్తి స్థాయి ఏర్పాట్లు పూర్తి చేసి ఈరోజు సాయంత్రం కూడా దాదాపుగా హెలికాప్టర్ ట్రయల్ రన్ వచ్చే అవకాశం కూడా ఉందనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ద్వారా మనకు సమాచారం అందుతుంది. సాయంత్రం 4 ఆ ప్రాంతంలో కల్లా హెలిప్యాడ్ దగ్గరికి ట్రయల్ రన్ కోసం హెలికాప్టర్ వచ్చే అవకాశం ఉందనేది ఆ పార్టీ వర్గాల్లో సమాచారం ఉంటుంది. మొత్తం మీద 90% దాకా ఈ హెలిప్యాడ్ నిర్మాణం సంబంధించిన పనులు పూర్తయిన పరిస్థితి ఉంది. ఈరోజు సాయంత్రం కల్లా పూర్తి స్థాయి నిర్మాణం ఈ హెలిప్యాడ్కి సంబంధించి చుట్టూ ఏర్పాట్లను పూర్తి చేసి సాయంత్రం పోలీసులు దీన్ని వాళ్ళు స్వాధీనం చేసుకుని పోలీసులు దీన్ని పహరా మధ్య ఉండే పరిస్థితి ఉంటుంది అనేది మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను బట్టి అర్థమవుతుంది. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి, podilitimes.